ప్రకృతి విలయ తాండవంతో కాకావికలమైన కామారెడ్డి, నిజామాబాద్, ఆర్మూర్, ఆదిలాబాద్ ఇంకా చుట్టుముట్టు పరిసర ప్రాంతాలు ప్రజలు జనజీవనం మొత్తం స్తంభించింది. ఊపిరి ఆడలేని పరిస్థితి ఏర్పడింది. వాగులు, వంకలు, తటాకాలు, రోడ్లు, రైల్వేలు, రైల్వే కింద అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్లు అన్నీ కూడా వరదల దాటికి అట్లా కొట్టుకుపోయినాయి. అవి కొట్టుకుపోవడమే కాకుండా కొంతమంది ప్రజల ఆచూకీ కూడా తెలుసుకోలేనంత పరిస్థితిని ఏర్పాటు చేశారు. రకరకాల మనుషులు వరదల్లో చిక్కుకొని చనిపోవడం జరిగింది. గ్రామాలకి గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినాయి, పట్టణాలకి పట్టణాలు తెగిపోయినాయి. ఇంత లోతు అంటే దాదాపు ఒక 3 ఫీట్ల లోతు బండ్లు, రకరకాల వాహనాలన్నీ కూడా బురదలో చిక్కుకున్నాయి అన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడూ చూడలేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఒకసారి చూడండి, ఆ వర్షం ఎలాగ పడిందో ఒకసారి ఆలోచన చేయండి. ఈ సమయంలో ప్రభుత్వం తక్షణ చర్యల కింద ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇమ్మీడియట్గా అక్కడ ఎవరైతే టోటల్గా కంప్లీట్గా కోల్పోయారో, తమ ఆస్తులను కానీ ఇండ్లను కానీ వాళ్ళ కంప్లీట్ పిక్చర్ని ఏదైతే కోల్పోయారో వాళ్ళకి తక్షణ చర్యల కింద డబుల్ బెడ్రూమ్, దయచేసి డబుల్ బెడ్రూమ్, ఖాళీగా పడున్న డబుల్ బెడ్రూమ్స్ని అలాట్ చేయండి. అక్కడ ప్రజల నుంచి మీకు వ్యతిరేకత రాదు. ఇప్పుడు ప్రజలకు అది అవసరం కూడా. అసలు నివాసానికే నోచుకోలేని ప్రజలు ఈరోజు మీరు తీసుకొని వెళ్ళి అక్కడ షెడ్లలో అట్లా కూర్చోబెడితే చలికి వణుక్కుంటూ బాగా బాధపడే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మళ్ళీ వర్షాలు వస్తే పాపం వాళ్ళకి దుప్పట్లకి ఇబ్బంది, తిండికి ఇబ్బంది, పడుకోవడానికి ఇబ్బంది, రకరకాల సమస్యలు. కాబట్టి మీరు ఫస్ట్ ఇమ్మీడియట్గా అలా మొత్తము కోల్పోయిన వారిని తీసుకొని వెళ్ళి, తమ ఆస్తులను కోల్పోయిన వారిని తీసుకొని వెళ్ళి అట్లా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఇచ్చేసి వాళ్ళని బాగు చేయండి. అట్లాగే రాజకీయ నాయకులు, ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణ సహాయం కింద, అట్లాగే బీజేపీ ప్రభుత్వం, ఈ 8 మంది ఎంపీలు కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇక్కడ రిలీఫ్ ఫండ్ కింద తక్షణ సాయంగా 1 లక్ష రూపాయలు కానీ ఒక 2 లక్షల రూపాయలు కానీ ప్రజలకు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. 8 మంది ఎంపీలు, బీజేపీ ఎంపీలు. అట్లాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, మన రాష్ట్రంలో పాలించే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజల బాగోగులు చూసుకోవాలి. ప్రజలకి తక్షణ సహాయం కింద డబ్బులు ఏర్పాటు చేయాలి. మన దగ్గర 3 లక్షల కోట్ల బడ్జెట్ ఉంది. ఇమ్మీడియట్గా ఆ బడ్జెట్లోంచి వాళ్ళకి ఒక 10,000, ఒక 20,000 కోట్ల ఫండ్ అక్కడ ఇమ్మీడియట్గా వాళ్ళకి అలాట్మెంట్ చేయాలి. వాళ్ళని చూసుకోవాలి, కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
వాళ్ళకి నివాస యోగ్యాన్ని కల్పించాలి. మెడికల్ ట్రీట్మెంట్ అయితే చాలా అత్యవసరం. ఎప్పుడు డాక్టర్ల పర్యవేక్షణ ఖచ్చితంగా ఉండాలి ఆ చుట్టుముట్టున్న ప్రాంతాల ప్రజల మీద. అట్లాగే తాగునీటికి, తిండికి, ఆహారానికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి ప్రజలని. ఇక మీరు రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు అందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, శాసన మండలి, శాసనసభ, మీరందరూ కూడా మీకు వచ్చే జీతాలని, మీకు వస్తున్న జీతాలని 6 నెలలు ఈ 5-6 డిస్టిక్లకి రిలీఫ్ ఫండ్ కింద ఇచ్చేసారు. ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు, వాళ్ళ బాగోగులు చూసుకోవడం మనకు అత్యంత అవసరం కూడా. మనకు వచ్చే జీతాలు వాళ్ళకి ఇవ్వడం వల్ల నష్టం లేదు. మనం వచ్చే జీతాలను వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళు గుండెల్లో పెట్టి చూసుకుంటారు మనల్ని. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, అట్లాగే ఇప్పుడున్న ప్రజెంట్ బీజేపీ ఎంపీలని, అట్లాగే ఇతర పార్టీల ఎమ్మెల్యేలని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. దయచేసి మీకున్న 6 నెలల జీతాన్ని ప్రజలకు ఉదారంగా ఇస్తారని ఆశిస్తూ, వాళ్ళ బాగోగులు దగ్గరుండి చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే. మీ PRUTHVIRAJ.